హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. ఈరోజు అయితే మనం ఒక కొత్త ప్లేస్కి వచ్చాము. అది ఎక్కడ అంటే ఏపీలో ఉన్నామా, తెలంగాణ బార్డర్లో ఉన్నామా, లేదు అంటే పల్నాడు ఏరియా, పిడుగురాళ్ళ, మాచర్ల, దాక్షపల్లి ఆ ఏరియాలన్నీ కూడా రాతి కట్టడాలు ఉంటాయి. ఆ టైప్ ఆఫ్ కట్టడాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే అలాంటి రాళ్ళు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏదైతే పిడుగురాళ్ళ ఏరియా మొత్తం ఉంది కూడా వాళ్ళంతా రాతి కట్టడాలు. అంటే వాళ్ళు ఎక్కడ సిమెంటు, సున్నము, ఇసుక వాడకుండా రాయి మీద రాయి పేర్చి ఇల్లు కట్టేవాళ్ళు. మా చిన్నప్పుడు నుంచి ఇప్పుడు వరకు కూడా కడతానే ఉన్నారు. ఇంకా అలాంటి గోడలు, పారీ గోడ మొత్తం కూడా అలానే కడతారు. అలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఇక్కడ. నేను చెప్పేది జోక్ కాదండి, నిజంగానే పల్నాడు ఏరియాలో అంటే పిడుగురాళ్ళ ఏరియాలో ఇప్పటికీ రాతి మీద రాయి పెట్టి పారి గోడలన్నీ కడతారు వాళ్ళు. అందులో ఇసుక, సిమెంటు, సున్నం అలాంటివి ఏం వాడకుండానే రాయి మీద రాయి పెట్టి అలా గోడ కట్టేసి ఆ పైన వాళ్ళు దుబారు చేసేస్తారు. దుబారు చేసే గోడలు కూడా చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇక్కడ చూసారా, సేమ్ అలానే కనిపిస్తున్నాయి. వీళ్ళు కూడా రాయి మీద రాయి, రాయి మీద రాయి పేర్చారు. అంటే ఇవన్నీ ఏంటంటే వీళ్ళు అమ్మకానికి పెట్టిన రాళ్లే ఇక్కడ వీళ్ళు కట్టి చూపిస్తున్నారు. కాకపోతే ఇలా కట్టాము అని దీనికి సున్నం వేశారా లేదా అన్నది కూడా మనకి ఏం కనిపించట్లే. రాయి మీద రాయి ఉన్నట్టే అనిపిస్తుంది. పల్నాడు ఏరియాలో కనుక రాయి మీద రాయి పెట్టి ఎలాగైతే గోడలు కట్టారో వాళ్ళు సేమ్ వీళ్ళు కూడా అలానే కట్టి చూపిస్తున్నారు. కాకపోతే ఇవి ఎందుకు చూపిస్తున్నాను ఇప్పుడు అంటే, ఇక్కడ ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలి అంటే ఇలాంటి ప్లేస్కి వచ్చి ముందు ఈ రాళ్ళు తీసుకెళ్తారు. వాళ్ళు రాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇంటికి ఫౌండేషన్ అంటే మనకి ఫౌండేషన్ వేస్తాం కదా, వీళ్ళు ఎంతలే కొంచెం ఫౌండేషన్ వేస్తారు. అంత భూమి లోపలికి తొమ్మి ఫౌండేషన్ అలా ఏం వేయరు, కానీ కొంచెం ఫౌండేషన్ వేస్తారు. ఆ కొంచెం ఫౌండేషన్ కోసం ఇంకో కొన్ని రాళ్ళు ఎక్కడ వేస్తారంటే బాత్రూమ్స్కి వేస్తారు. ఆ బాత్రూమ్స్ దగ్గర కొంచెం వేస్తారు. ఇవి ఎంత పెద్ద ఏమీ కాదు, కొంచెం కొంచెం వేస్తారు బాత్రూమ్స్ దగ్గర. లేదు అంటే గోడలకి ఫ్రంట్ సైడ్ గోడ ఉంటుంది కదా, ఆ గోడకి టైల్స్ కనుక ఎలాగైతే అంటిస్తాం మనం, ఈ టైప్ ఆఫ్ వీళ్ళు ఫ్రంట్ సైడ్ గోడలకు అంటిస్తారు. బ్యాక్ సైడ్ తక్కువలే, ఎక్కువగా ఫ్రంట్ సైడ్ అంటించుకుంటారు. ఈ టైప్ ఆఫ్ అన్నీ కూడా ఫ్రంట్ సైడ్ అంటించేయి. ఇవన్నీ కొంచెం షో కోసం ఈ రాళ్ళన్నీ కూడా అంటిస్తారు. లేదంటేనేమో కొంచెం ఈ టైప్ ఆఫ్ ఉన్నాయి కదా, ఇవి అంటిస్తారు మళ్ళీ. లేదంటే ఇవి కూడా కొంచెం ఎక్కడన్నా కిచెన్లో కానివ్వండి, లేదు అంటే బాత్రూమ్స్ అలా ఆ టైప్లో ఇవి వాడతారు. ఇక్కడ మామూలుగా అయితే అసలు రాయి ఏం వాడరు, ఇల్లు మొత్తం ఇల్లు చెక్కతోటి ఇల్లు కడతారు. కాకపోతే ఇవి ఎక్కడ వాడతారంటే ఏదన్నా కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రమే ఈ రాళ్ళు వాడతారు. కాబట్టి ఈ రాళ్ళన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఏదన్నా మనం స్టార్టింగ్లో ఇల్లు కట్టాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి ఎవరికి ఏ రాళ్ళు కావాలి అన్నది దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్తారు. లేదంటే ఇక్కడ కొంచెం బాల్కనీ లాగా కట్టుకుంటారు ఇంటి ముందు ప్లేసు. ఆ ప్లేసుల్లో కూడా కొంచెం గడ్డి లేకుండా కూర్చోవటానికి చైర్స్ అలా వేసుకొని కూర్చోవడానికి అలా ఆ టైప్ ఆఫ్ కూడా తీసుకెళ్తూ ఉంటారు ఇక్కడికి వచ్చి. ఇవన్నీ ఆ టైపుకు సంబంధించినవి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకి అవతల కనిపించే అన్నీ కూడా ఇక్కడ కనిపించే ఈ బండి అంతా కూడా ఎక్కడ వాడతారంటే వీళ్ళు కొన్ని మెట్లకు వాడతారు. లేదు అంటే కొంత గ్రాసులు నడవటానికి రోడ్ లాగా ఇప్పుడు మనకి ఇక్కడ వేసి పరిచి చూపిస్తున్నారు కదా, ఆ టైప్ ఆఫ్ నడవటానికి, గ్రాస్లో నడవటానికి కానివ్వండి, ఏదైనా వర్షం పడ్డప్పుడు, బురదగా ఉన్నప్పుడు, అలాంటప్పుడు కూడా ఉపయోగపడతాయి కదా అన్న ఉద్దేశంతో అక్కడ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ గ్రాస్ ఎక్కువ ఉంటుంది కదా, గ్రాస్ ఎక్కువ ఉన్నప్పుడు వర్షం అది పడ్డా కానీ గ్రాస్లో నడవటానికి, లేదంటే మనసు గురిచిన బురదగా ఉన్న గ్రాస్లో నడవటానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ రాళ్ళు అలా ఉన్నాయి. ఇక్కడ మనకి ఎదురు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు పల్నాడు ఏరియా పల్నాడు ఏరియా అంటున్నాను కదా, ఇది సేమ్ అయ్యే రాళ్ళు. అక్కడ ఇవన్నీ ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి కోరీలు ఉన్నాయి పల్నాడు ఏరియా మొత్తం కూడా. అందులోంచి ఎక్కువగా ఇలాంటి రాయి బయటకు వస్తాయి. కోరీలు తోముతూ ఉంటే కోరీలు తోముతారు. కోరీలు తోమటం అంటే వాళ్ళు సున్నపరాయి వస్తుంది ఎక్కువగా. ఆ సున్నపరాయికి మధ్యలో ఈ వేస్టేజ్ రాయి అంతా వస్తాయి. ఈ వేస్టేజ్ రాయి అంతా కూడా అంటే నేను ఎక్కడ మళ్ళీ పల్నాడు గురించి చెప్తున్నాను, మళ్ళీ మీరు అమెరికా గురించి అనుకోకండి. అలాంటి రాయి ఎక్కువగా ఇలాంటి రాయి పల్నాడులో ఎక్కువ ఉంటుంది. అలా అదే రాయి మళ్ళీ ఇక్కడ అమెరికాలో చూస్తున్నాను. ఇంకా ఇదే రాయి మళ్ళీ అమెరికాలో కనిపిస్తుంది ఎక్కువగా. ఇది పిడుగురాళ్ల పక్కన, పిడుగురాళ్ళకి కొత్త గణేశ్వరపాడు, పాత గణేశ్వరపాడు అని ఆ మధ్యలో పెద్ద పెద్ద కోరీలు, అలానే సున్నపు బట్టీలు ఉంటాయి. ఆ కోరీలు తవ్వితే వేస్టేజ్ రాయి వస్తాయి. ఆ వేస్టేజ్ రాయి, వేస్టేజ్ మట్టి కూడా వస్తాయి. అదంతా కూడా పక్కన పడేస్తారు. అందులోంచి వాళ్ళు సున్నపు రాయి, మంచి రాయిని తీసుకొని అక్కడ ఉన్న బట్టీల్లో కాలుస్తారు. కాలుస్తేనే అది మనం కట్టుకునే ఇళ్ళకి కానీ లేదా ఇంక దేనికైనా ఆల్మోస్ట్ అందులోంచి వచ్చే సున్నాన్నే వాడతాము అందరమి. కాబట్టి ఇలాంటి రాయి అక్కడ వస్తే ఎక్కువగా. అందుకని చెప్పేసి నేను పల్నాడు పల్నాడు అన్నాను. ఏపీ తెలంగాణ అని రెండు ఎందుకన్నానంటే, మామూలుగా ఇప్పుడు ఏదైతే వాడపల్లి ఉందో, వాడపల్లి దాటిన తర్వాత దామచర్ల అని ఉంటుంది. దామచర్లలో కూడా సేమ్ ఇలాంటి రాయి ఉంటుంది అక్కడ కూడా. అందుకని నేను స్టార్టింగ్లో ఏపీ తెలంగాణ ఏపీ తెలంగాణ అన్నాను. ఇదంతా కూడా అమెరికాలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళకి ఏ రాళ్ళు కావాలి అనుకుంటే ఆ రాళ్ళు తీసుకెళ్తారు. ఇక్కడ రాతి వాడకం చాలా తక్కువ ఉంటుంది. అంతా కూడా చెక్కతోటే కడతారు. ఇల్లు మొత్తం కూడా చెక్కతోటే కడతారు. రాతి వాడకం అన్నది, ఇసుక సిమెంటు అన్నది చాలా తక్కువ ఉంటుంది. ఇల్లు ఏముంది, చెక్కతోటి ఇల్లు కట్టేస్తారు. టకా టకా మేకులు కొడతారు. చెక్కని బరసటం, మేకులు కొట్టడం అదంతా కూడా చాలా స్పీడ్గా రెడీ చేస్తారు. ఇలాంటి రాళ్ళన్నీ కూడా తీసుకెళ్ళి వీళ్ళు ఎక్కడ వేస్తారు అంటే ఏసీ బిగించడానికి. ఇప్పుడు మనమైతే ఏసీ ఎక్కడ బిగిస్తాం, స్లాబుల మీదనో లేకపోతే కిటికీకి వచ్చిన పోర్త్ పోల్ మీదనో లేదంటే ఎక్కడో సట మనకి ఏదో ప్లేస్లో బిగిస్తాం, పైన బిగిస్తాం మనం, ఏదైనా కింద బిగించాం. అలాంటి వీళ్ళు ఎక్కడ బిగిస్తారంటే కింద భూమి మీదనే బిగిస్తారు. కింద భూమి మీద కూడా వీళ్ళు రాళ్ళు వేస్తారు. ఎక్కడ మట్టి ఉండకుండా రాళ్ళు వేసుకొని ఆ రాళ్ళ దగ్గర దీన్ని బిగించేస్తారు. రాయి కొంచెం హైట్గా రాళ్ళు పెట్టుకుంటారు, ఒకదాని మీద ఒకటి రాయి పెట్టి ఆ రాతి మీద ఏసీని బిగిస్తారు. భూమి మీదనే ఉంటుంది ఎక్కువగా ఏసీలు, ఎక్కడ పైన ఉండవు, అలా బిగిస్తారు. లేదంటే ఇంకా కొన్ని చోట్ల ఎక్కడ వేస్తారంటే ఈ రాళ్ళు ఏదన్నా వాటర్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇల్లు ఎలా ఉంటుంది, పక్కింట్లో వాళ్ళ నీళ్ళు కూడా మన ఇంట్లోకి రావచ్చు, మన నీళ్ళు పక్కింట్లోకి వెళ్ళిపోవచ్చు. అలా ఇక్కడ పారిగోడలు కూడా అలా ఏముండవు. మళ్ళీ అలాంటి చోట రాళ్ళు వేస్తారు వీళ్ళు. ఎందుకంటే ఎక్కువ ఉరవడిగా వాటర్ అలా వస్తున్నాయి అంటే ఆ ఉరవడిగా వచ్చే వాటర్ దగ్గర ఇళ్ళు కొంచెం రాళ్ళు వేస్తారు. ఆ మట్టి మరి కొట్టుకుపోయిద్దేమో అన్న ఉద్దేశంతో ఒక 4 రాళ్ళు వేస్తారు. అలాంటి చోట కూడా ఇలాంటి రాళ్ళు వాడతారు ఇళ్ళు. అదే కనుక మనకైతే ఏంటంటే ఆ పక్క వాళ్ళ నీళ్ళు మన ఇంట్లోకి ఎలా వస్తాయి, మనం చుట్టూ పారీ గోడ పగడబందికి పారీ గోడ కట్టుకుంటాం. పారీ గోడ కట్టుకుంటే ఏమైందంటే పక్క వాళ్ళ నీళ్ళు మన ఇంట్లోకి రావు, మన నీళ్ళు మాత్రమే మన బయటికి బజార్లోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ అలా ఉండదు, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ పక్క వాళ్ళ నీళ్ళు కూడా వస్తాయి మన ఇంట్లోకి. అలా వచ్చేటట్టు జాలు ఉంటుంది ఇక్కడ, అలా పంపించాలి, అది రూల్ కూడా. అలాంటి చోట రాళ్ళు వేసుకుంటారు. ఇక్కడ చూడండి, ఇవి మరి కొండరాళ్ళు ఉన్నాయి. ఈ కొండరాళ్ళు ఎందుకు వాడతారన్నది నాకు పెద్ద ఐడియా లేదు. మరి ఇలాంటి రాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద రాళ్ళు. మరి ఇవి ఏమైనా పగలగొట్టుతారా తర్వాత ఏం చేస్తారో కూడా తెలియదు. ఇలాంటి రాళ్ళు తీసుకొచ్చి వీళ్ళు హౌస్ కట్టేవాళ్ళు అంటే ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళు ఈ రాళ్ళు ఇలానే మొత్తం సెట్ సెట్ కొనుక్కొచ్చి వాళ్ళు ఇక్కడ పగలగొట్టి రాళ్ళు వాడతారంట ఇవి. అందుకని వాళ్ళు ఇలా ప్యాక్ లాగా చేసి పెట్టారు. పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొచ్చి బిల్డర్స్ తీసుకొచ్చుకొని, బిల్డర్స్ ఎక్కువగా తీసుకొచ్చి ఇట్లనే మరి పగలగొట్టించి ఎక్కడైతే వాళ్ళు ఇల్లు కడతారో, ఇల్లు అని అంటే చాలా కడతారు హౌసెస్, ఒక 50 అని 100 అని లేదంటే ఇంకా కొంచెం ఎక్కువైనా అలాంటి చోట ఇలాంటి రాళ్ళు తీసుకొచ్చి పెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్నాయి అక్కడక్కడ హౌసుల దగ్గర ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను నేను. కాకపోతే వీళ్ళు పగలగొట్టడం మనం ఎక్కడ చూడలేదు, కానీ ఎక్కడైతే బిల్డర్స్ హౌస్లు కడుతున్నారో ఆ కట్టే చోట అయితే ఇలాంటి రాళ్ళు కనిపిస్తున్నాయి కాబట్టి చెప్పగలుగుతున్నాను వాళ్ళు ఇలా తీసుకొచ్చి ఇలా పగలగొడుతున్నారు అన్న ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఏసీలు బిగిచ్చిస్తారు కదా మనకి, ఏసీ బిగిచ్చిస్తారు, అన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు బిగిచ్చిస్తూ ఉంటారు. అలాంటి చోట వీళ్ళు వాడతారు ఈ రాయిని. అలా అని చెప్పి ఈ కొండరాళ్ళు బండరాళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చి దానికి వాడతారు అని మనం అనుకోవటమే. ఎందుకంటే అలా బిల్డర్స్ హౌస్ కట్టే దగ్గర ఇలాంటివి కనిపిస్తున్నాయి కాబట్టి మనం అనుకుంటున్నాం, అంతేగాని మనమైతే డైరెక్ట్గా ఏం చూడలేదు. ఇంకా నేను చూస్తే ఇది ఓహో ఇది కన్ఫామ్ అని చెప్పొచ్చు, కానీ నేను చూడలేదు. కాకపోతే అలా వాడుతున్నారు అలాంటి చోట ఇలాంటి రాళ్ళు కనిపించినాయి కాబట్టి దానికే వాడుతున్నారు వీళ్ళు, పెద్ద పెద్ద తీసుకొచ్చి పగల కొడుతున్నారు అని అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా ఈ పెద్ద పెద్దవి ఉన్నాయి. మామూలుగా మనకి ఏదైతే మార్బుల్స్ లాగా వేస్తాం కదా ఆ టైప్ ఆఫ్ బండలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది కింద షాపింగ్ మాల్స్, ఇక్కడ కూడా షాపింగ్ మాల్స్ అని ఉంటాయి కదా, షాపింగ్ మాల్స్లోకి వచ్చేసి ఇలాంటి బండే వాడుతున్నారు కొన్ని చోట్ల. కొంతమంది బండి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బండను తీసుకొచ్చి వేస్తున్నారు. హౌస్ పరంగా కూడా ఎక్కడన్నా ఒకళ్ళే వేయించుకుంటున్నారు, కానీ అది కూడా ఏదన్నా కొంతమంది మాత్రమే చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ చెక్కిళ్ళే కనిపిస్తాయి. కింద వచ్చేసి కింద ఫ్లోర్ మొత్తం వచ్చేసేమో ఆల్రెడీ వాళ్ళు ఇది చేస్తారు. ఏంటంటే సిమెంట్తో చేస్తారు, సిమెంటు ఇసుకతో చేస్తారు. ఆ పైన సీట్ లాంటిది వేస్తారు వాళ్ళు, బండి ఏమి వేయరు, సీట్ లాంటిది ప్లాస్టిక్ సీట్ లాంటిది ఒకటి వేస్తారు. ఆ పైన ఫ్లోర్లో వచ్చేసేమో అంత ఇంక చెక్కతోటే ఉంటుంది, ఇంక బండి అవసరం అసలు ఉండదు ఇక్కడ ఇళ్ళకి. అలాంటిది మరి ఇది దేనికి వాడతారంటే ఇంక షాపింగ్ మాల్కనే చెప్పాలి, షాపింగ్ మాల్స్కే కనిపిస్తూ ఉంటుంది. బండలు బరవటం అన్నది, సిమెంట్ గోడలు కట్టడం అన్నది ఇక్కడైతే చాలా తక్కువ. ఎందుకంటే చలి ఉంటుంది కదా ఈ విపరీతంగా చలిగా ఉండటం వల్ల బండ చాలా తక్కువ వాడతారు. అలానే సిమెంట్ గోడలు కూడా చల్లదనం వస్తుంది కదా, అందుకని చెప్పేసి అది కూడా వాడరు ఎక్కువగా. ఇక్కడ చెక్కే వాడతారు. కాబట్టి మరి ఇది ఎక్కడ వాడతారు అంటే మరి నాకైతే అంత ఐడియా లేదు ఎందుకు వాడతారు ఏందన్నది. ఇక్కడైతే ఉన్నాయి, ఇది ఎందుకు వాడతారు అన్నది వాళ్ళని అడిగితే చెప్తారు. కాకపోతే మనకి వాళ్ళు చెప్పేది మనకు అర్థం అవ్వదు, మనం చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వదు. ఏదో వెళ్ళామా, వీడియో తీసుకున్నామా, వచ్చామా అన్నాడు తప్పితే మనం ఇంక అంతగా మించి వాళ్ళని అక్కడ ఏం అడగటానికి ఉండదు. వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు కాబట్టి మనం ఎవరిని ఏం అడిగేది ఉండదు. మనకి ఎదురుగా కనిపించిందని మనం వీడియో తీసుకున్నామా, వచ్చామా, ఇంకా అంతవరకే. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇవి కనిపిస్తున్నాయి కదా, సిమెంట్ బిళ్ళలు కనిపిస్తున్నాయి. ఈ సిమెంట్ బిళ్ళలు ఎక్కడ ఇది ఎందుకు వాడతారంటే స్టార్టింగ్లో వాడతారు ఇల్లు. ఏదైతే మనం ఫౌండేషన్ అనుకుంటున్నాం కదా, ఆ ఫౌండేషన్కి వాడతారు వాళ్ళు. ఇక్కడ ఫౌండేషన్ వాడి ఆ తర్వాత వచ్చేసి దాని మీద చెక్కతోటి ఇంకా ఇంటిని అయితే ప్లాన్ చేస్తారు. ఇదండి కొత్త వీడియో అంటే ఇది కొత్త ప్లేసు, కొత్త వీడియో అంటే. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate channel. Thank you. Next video మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల, ఈ సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.